ఎనిమిదవది ప్రియులారా, యెహెజ్కేలు గ్రంథము పదకొండు పదహారు. యెహెజ్కేలు గ్రంథము పదకొండు పదహారు. యెహెజ్కేలు గ్రంథము పదకొండవ పదహారు వచనం. కాబట్టి వారిని ఈ మాట ప్రకటింపము, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, దూరం నున్న అన్యజనులోనికి నేను వారిని తోలివేసినను, ఆయా దేశములో వారిని చెదరగొట్టినను, వారు వెళ్ళిన ఆయా దేశములో కొంతకాలము నేను వారికి పరిశుద్ధ ఆలయముగా ఉందును. అంటున్నాడు. ఒకవేళ నేను మిమ్మల్ని కొన్నిసార్లు చెరలో కూడా పంపిస్తాడు. మనందరికీ తెలుసు, ఇజ్రాయేల్ ప్రజల్ని బబులోను రాజ్యానికి ఏం చేశాడు? చెరగా పంపించాడు. అర్థమైంది? యిర్మీయా ద్వారా చెప్పాడు, నేను మీకు పంపిస్తున్నాను, నేను మీరు ఇక్కడ ఉంటే చెప్పిన మాట వినరు. కొన్నిసార్లు మనం దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నప్పుడు దేవుడు ఎంత చెప్పినా, హెచ్చరిక చేసినా, దైవ సేవకులు హెచ్చరిక చేసినా, పరిశుద్ధులు హెచ్చరిక చేసినా ఏం చేసి కొన్నిసార్లు కొంతమంది వినరు. విన్నప్పుడు ఏం చేస్తున్నా, వాళ్ళు తీసుకెళ్ళి ఎక్కడ పెడతాడు? తీసుకెళ్ళి చెరలో పెడతాడండి, ఒక దాసునిగా అప్పగిస్తాడు. అయినంత మాత్రం దేవుడు వారిని విడిచిపెట్టడని దేవుని వాక్యం చెప్తుంది. అర్థమైందండి? ఇక్కడ చాలా విషయాలు అర్థం చేసుకోవాలి. ఇజ్రాయెల్ ప్రజలను సరిచేయుట కొరకు దేవుడు ఏం చేశాడు? బబులోనుకి అప్పగించాడు. అర్థమవుతుందండి? ఈ సమయంలో, యిర్మీయా సమయంలో మూడు రకాల ప్రజలు, మూడు గుంపులు ఉన్నారు. ఒక గుంపేమో దేవుడు వారిని ఏం చేశాడు? చెరకు అప్పగించి తీసుకెళ్ళి ఏం చేశాడు? బబులోన్లో పెట్టాడు. ఒక గ్రూప్ ఏం చేసిందంటే, మేము బబులోనుకు పోము, మేమేం చేస్తాం, ఐగుప్తుకు పోతామని కొంతమంది చెప్పిన మాట వినకుండా, యిర్మీయా ఎంత చెప్పిన మాట వినకుండా ఏం చేస్తారు? ఐగుప్తుకు వెళ్ళారు. వాళ్ళు అక్కడే నాశనం అయిపోయారు. మరో గుంపేమో ఇది ఇక్కడే ఉండి మేం చేస్తాం, బబులోను రాజు పోరాడతామని చెప్పి పోరాడారు, అందరు నాశనం అయిపోయారు. ప్రియమైన పిల్లలు, అయితే ఎవరై దేవుని చిత్తాన్ని గ్రహించి బబులోనుకు వెళ్ళారో, ఎందుకంటే అది దేవుని చిత్తం అని వారు గ్రహించారు. దేవుడు కూడా చెప్పాడు కూడా, నేను మిమ్మల్ని ఎక్కడ పంపిస్తున్నాను? బబులోనుకు పంపిస్తాను అన్నాడు. అక్కడికి వెళ్ళిన వారు ఎలా ప్రియులారా? మంచి అంజూరపు చెట్టులాగా ఉంటారు. మంచి అంజూరపు చెట్టులాగా ఉంటారు. మీరు వెళ్ళండి, అక్కడ కూడా నేను తోడుగా ఉంటాను. అక్కడ వెళ్ళి ఆ దేశం కొరకు ప్రార్థించండి. ఆ దేశ క్షేమమే మీ క్షేమం అవుతుంది. అక్కడ పెళ్ళిళ్ళు చేసుకోండి, అక్కడ నివాసం చేయండి. డెబ్బై సంవత్సరాలు తర్వాత నేను తిరిగి ఏం చేస్తాను, ఈ దేశానికి తిరిగి తీసుకొస్తానని చెప్పాడని. కొన్నిసార్లు మనం దేవుడు చెప్పిన మాట వినప్పుడు మనం ఏం చేస్తాం, చెరకు పంపిస్తాడు. అర్థమంది కొంతమంది చెరకు పంపి అంటే ఏంటి, భయంకర కష్టస్థితికి, ఊరు కాని ఊరు, దేశం కాని దేశం, లేకుండా ఇంకొకరి కింద పోయి బానిసలుగా ఉండే పరిస్థితి వస్తుంది. అయినంత మాత్రాన దేవుడు మనల్ని విడిచిపెట్టడు. ఇదే అంటున్నాడు, నా ఇష్టం నేను పంపినట్టుగా నా ఆజ్ఞలకు లోబడి నడిచినట్లయితే నిత్యంగా నేను మీరు ఎక్కడున్నా అక్కడ పరిశుద్ధంగా ఉంటాను. మీరు అయ్యో ఇక్కడ మందిరం ఒకటి ఇక్కడే పరిశుద్ధ స్థలం అనుకుంటున్నారేమో, కాదు, నేను మిమ్మల్ని బబులోనికి పంపిస్తున్నాను కాబట్టి అక్కడ కూడా మీతో పాటు నేను ఉంటాను. దేవుడు ఎక్కడ ఉంటాడో అది అది అంటే దేవుని సన్నిధి. అర్థమైందండి? దేవుడు ఎక్కడ దేవుడు ఎక్కడ పంపిస్తే అక్కడ ఉన్నాం అనుకో, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఇక్కడ అదే అంటున్నాడు ఇక్కడ యెహెజ్కేలు ప్రవక్తతో, ప్రియులారా ఏమన్నాడు, నేను మీకేం చేస్తాను, పరిశుద్ధ స్థలముగా ఉంటాను అని చెప్తున్నాడు అండి. దేవుడు చెప్పకుండా వెళ్తే ప్రయోజనం లేదు. అందుకే ఇక్కడ కూడా ఇస్సాకు కూడా ఇక్కడ ఇరవై ఆరు కూడా చదువుదాం ఒకసారి. ఆది కాండం ఇరవై ఆరులో కూడా, ఆది కాండం ఇరవై ఆరు ఆది కాండం ఇరవై ఆరు ఒకటి రెండు వచనాలు చదువుదాం. అబ్రాము దినములో వచ్చిన మొదటి కరువు గాక మరొక కరువు ఆ దేశం వచ్చెను. అప్పుడు ఇస్సాకు గెరారులో ఉన్న ఫిలిష్తీ రాజైన అబీమెలెకు వద్దకు వెళ్ళెను. అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పిన దేశం నివసించుము, ఈ దేశమందు పరవాసి ఉండుము, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను. ఇక్కడ ఇస్సాకు దినంలో కరువు వచ్చింది. ఇస్సాకు తండ్రిలాగా, ఎందుకంటే తండ్రి ఇంట్లో వచ్చిన సమస్యలన్నీ తెలుసు. తండ్రి కాలంలో వచ్చినటువంటి యొక్క కరువు కూడా ఆయనకు తెలుసు, వినుండొచ్చు. ఆయన దేవుని అడగకుండా ఐగుప్తుకు పోయినందుకు అక్కడ ఏమేమి జరిగిందో అంతా తెలుస్తుంది ప్రియమైన పిల్ల. అందుకే నేనేం చేశాడు, కరువు వచ్చినప్పుడు ఐగుప్తుకు పోలే, ఎక్కడ ఉన్నాడు, ఫిలిష్తీ దేశంలోకి వచ్చాడు. అప్పుడు దేవుడు అతనితో అంటున్నాడు, నేను నీకు తోడుగా ఉన్నాను అంటున్నాడు. ఏమో నేను ఏమవుతా, నేను నీకు తో కూడా నీతో నువ్వు ఇక్కడ ఉండవు, నువ్వు ఐగుప్తుకు మాత్రం పోవద్దు, నేను ఇక్కడ ఏం చేస్తాను, ఆశీర్వదిస్తాను, నీకు తోడుగా ఉంటాను ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైనవారా, దేవుడు చెప్పిన ప్రకారం మనము ఎక్కడికి వెళ్ళినా, ఏ స్థలంలో ఉన్నా అదే నీకు పరిశుద్ధ స్థలం అన్న సంగతి మర్చిపోవద్దు. దేవునికి తోడుగా ఎక్కడ ఉంటాడో అక్కడే పరిశుద్ధ స్థలము. దేవునికి తోడుగా ఉంటాడు. దేవుడు ఎక్కడ నిన్ను పంపిస్తే అక్కడ తోడుగా ఉంటాడు. నువ్వు వెళ్ళిన చోటికి కాదు. చాలాసార్లు ఏం చేస్తామంటే మనం ఊహించుకుని మన ఇష్ట ప్రకారం వెళ్ళిపోతా ఉంటాం. ప్రభా నాతో పాటు రండి, ఆయన నీ వాచ్మెన్ కాదండి, అర్థమవుతుందా? ఆయన చెప్పినట్టు నువ్వు నడుచుకోవాలి. అందుకే నువ్వు ఏ పనికి వెళ్ళినా, ఏ స్థలానికి వెళ్ళినా, ఏ ప్రయాణం చేసినా, ఏనికైనా ముందు ఏం చేయాలి? ప్రార్థించి దేవుని చిత్తాన్ని, దేవుని సంకల్ప ప్రకారం కూడా నడుచు నేర్చుకోవాలండి. ఈ విషయాన్ని మర్చిపోకూడదు ప్రియమైన బిడ్డలారా. కాబట్టి చివరిగా తొమ్మిదవది ప్రియులారా, ఇక్కడ దేవుడు యెషయా గ్రంథము ఎనిమిది పన్నెండు చదువుదాం, ముగిద్దాం ప్రియులారా. ఎనిమిది పన్నెండు పదకొండు నుంచి చదువుదాం. యెషయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం. ఈ జనుల మార్గము నడవకూడదని యెహోవా బహు బలముగా నాతో చెప్పి ఉన్నాడు. నన్ను గద్దించి ఈ మాట సెలవిచ్చెను. ఈ ప్రజలు బందుకట్టు అని చెప్పుదనంతయు బందుకట్టు అనుకునకుడి, వారు భయపడు దానికి భయపడకుడి, దాని వలన దిగులు పడనీయకుడి. సైన్యములకధిపతి యెహోవాయే పరిశుద్ధుడు అనుకొనుడి, మీరు భయపడవలసిన వాడు ఆయనే, ఆయన కోసమే దిగులు పడవలెను. అప్పుడు ఆయన మీకు పరిశుద్ధ స్థలముగా ఉండును. ఇలా బాగా అర్థం చేసుకున్న విషయం అండి. ఈ జనుల మార్గం నడవకూడదు. ఎవరండి ఈ జనులు? లోకస్తులు, అన్ని జనులు, రక్షణ పొందనటువంటి అవిశ్వాసులు. నీవు వాళ్ళ మార్గాన్ని అనుసరించకూడదు. చాలాసార్లు మన ఇరుగు పొరుగు రక్షణ పొందినటువంటి వారు, ఆత్మీయతలు ఎదగలేటువంటి వారు, శరీర సంబంధాలు చూసుకుంటే ఏం చేస్తాం ప్రియులారా? వారు వెంబడిస్తారని చూస్తుంటారు చాలా మంది. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వీళ్ళు ఏం చేస్తాం ప్రియులారా? నడవటానికి ప్రయత్నం పడుతున్నారు. వారు ఏమైనా క్రమం దేవుడు వాళ్ళ మార్గం నడవకూడదని ఏంటంట, బహు బలముగా నాతో చెప్పి ఉన్నాడు, నన్ను గద్దించి ఈ మాట సెలవిచ్చాను. ఈ ప్రజలు బందుకట్టు అని చెప్పుదంతే బందుకట్టు అనుకొనకుడే. ఈ ప్రజలు ఏం చేస్తారు? లోకస్తులు, అన్యులు, అవిశ్వాసులు ఏం చేస్తారండి? అది చేయొద్దు, ఇది చేయొద్దు, అది ముట్టుకోవద్దు, అది మంచి రోజు కాదు, ఇది మంచి రోజు కాదు, అది ఇది ఎన్నెన్ని ఎన్నెన్ని ఎన్నో అది చేస్తే ఇది అవుతుంది, అది చేస్తే ఇది అవుతుంది అనేది ఎన్నెన్నో చెప్తా ఉంటారు. ఇవన్నీ ఏం చేయాలంట? బందుకట్టు అనుకొనవద్దు. వారు భయపడు దానికి నువ్వు భయపడవద్దు. అర్థమవుతుందండి? వారు భయపడు దానికి భయపడకుడి, దాని వల్ల దిగులు పడకండి. సైన్యములకు అధిపతి యెహోవాయే పరిశుద్ధుడు అనుకొనుడి. ఎవరండి? ఆయన ఒక్కడే పరిశుద్ధుడు. ఏంటి పరిశుద్ధుడు అంటే? ఆయన పరిశుద్ధుడు అర్థమేంటి? అన్నింటినీ పవిత్రపరిచే దేవుడు మనకు తోడుకున్నాడు. అన్నిటిని చక్క చేసేవాడు ఆయన ఉన్నాడు. నువ్వు భయపడదు ఆయనకండి. నీ ముందర ఏ పరిస్థితి అయినా సరే, ఏ సమస్య ఉన్నా సరే, ఎలాంటి తలకు పోయే పరిస్థితి వచ్చినా సరే, నీతో దేవుడు ఉన్నాడు అన్న సంగతి మర్చిపోవద్దు. ఆయన ఎట్టి స్థితిలో నుంచి ఆయన ఏం చేయగలడు? రక్షించగలడు, కాపాడగలడు, నడిపించగలడు, సమర్థవంతుడు ఆయన. అందుకే నువ్వు భయపడదు ఆయనకి.
అర్థమవుతుందండి? ఎవరో వచ్చి నువ్వు చచ్చిపోతావు అనొచ్చు, కానీ నువ్వు విశ్వాసం అయితే ఏమనాలి? నేను సావును సజీవుని యెహోవా వివరిస్తాను. ఎందుకంటే దేవుని చిత్తం తెలుసుకుని ఉంటాను. ఎందుకంటే దేవుడు తెలియపరుస్తాడు మనకి. చూడండి, దేవుని సంఘంలో ఒక వ్యక్తి నిత్యం ఎవరితో ఉంటారు తెలుసా? వారికి జరగబోయే సంగతులు కూడా బాగా తెలుస్తుంది తెలుసా? అందుకే వాడు భయపడు, ఎందుకంటే దేవుడు ముందుగానే మాట్లాడతాడు. ఆయన దేవుడు నీకు బయలుపరచకుండా తెలియపరచ ఏ పని చేయడు. ఎవరికి తెలియదంటే మత్తుగా ఉంటాడు చూడండి, ప్రార్థన చేయరు సరిగా, టైంకు వాక్యం చదవరు, ఏదోలే నడిచిపోతుంది అనుకుంటా ఉంటారు చూడండి. వాళ్ళకి అన్నిటికీ భయమే. సమస్య వచ్చినప్పుడు ఏం చేయాలో కూడా తెలియదు, కంగారు పడిపోతా ఉంటారు. కానీ దేవుని సన్నిధిలో ఉన్నటువంటి వ్యక్తికి ఎప్పుడు భయం ఉండదండి. ఎందుకంటే అన్ని కూడా దేవుడు తెలియపరుస్తాడు. దేవునితో ఉన్నాడు కాబట్టి అన్ని ముచ్చట్లు తెలుస్తుంది. అర్థమవుతుందండి? అన్ని విషయాలు తెలుస్తుంది. ఉదాహరణకి అబ్రహాము దేవుడు మాట్లాడుతున్నాడు ఒక దినంన, ఏమన్నా నీవు ప్రేమించున్న ఒకే ఒక్క కుమారుని తీసుకుని నాకు బలి ఇమ్మన్నాడు. కానీ ఎంత ధైర్యం ఉంటే చిత్తం ప్రభు అనాలి, ఎంత ధైర్యం ఉండాలి ఆ మాట చెప్పడానికి, మరి ఎంత విశ్వాసం ఉండాలి తన సొంత కుమారుని మీద కత్తి లేపడానికి. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? దేవునితో ఉన్నాడు కాబట్టి. బైబిల్ ఏం చెప్తుందండి? నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా. దేవుడి స్నేహితుడు అంట ఆయన. వింటున్నారండి? అబ్రహాం ఎవరి స్నేహితుడు? దేవుని స్నేహితుడు. అంటే అంత సన్నిహిత సంబంధం కలిగి ఉన్నాడు. అందుకే లేదండి, దేనికి కంగారు లేదు, భయం లేదు. చిత్తం అన్నాడు, పోతానే ఉన్నాడు. పొద్దున్న లేచి భార్యకి చెప్పలే, ఎవరికి చెప్పలేదు, కొడుకు కూడా చెప్పలేదు. రమ్మన్నాడు, కొడుకు చూడండి రమ్మనగా వెళ్ళిపోతున్నాడు అంతే. అది దైవిక కుటుంబం అంటే. కాబట్టి దేవునికి భయపడే వ్యక్తి ఆ దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఉంటాడు ప్రియమైన బిడ్డలారా. అందుకంటాడు అది ఆరు మీరు భయపడాలి, ఎందుకంటే అప్పుడు మీకు పరిశుద్ధ స్థలముగా ఉండును. అప్పుడేమో దేవుడు నీకు పరిశుద్ధ స్థలం అంట. నువ్వు పరిశుద్ధం ఉండడం కాదు, దేవుడు నీకు పరిశుద్ధం ఉంటాడు. అంటే ఏముంది, ఎప్పుడు దేవుడితో దేవుడు నీతో ఉంటాడు అని అర్థం. దీనికంటే గొప్ప విషయం ఏం కావాలి? నీకేం కావాలి చెప్పండి? దేవుడు నీకు తోడుకున్నాడు. ఆకాశ భూమి సర్వశక్తిని సృజించి సర్వశక్తి గల దేవుడు అని నడిపిస్తున్నవాడు, భూత వర్తమాన భవిష్యత్తు కాలంలో ఎరిగిన వాడు.
ఉన్నది లేనట్టుగా, లేని ఉన్నట్టుగా మార్చగల శక్తివంతుడు ఆయన నీతో ఉన్నాడని ప్రియమైన బిడ్డ. ఇంత గొప్ప దేవుడు మనకి సన్ని ఆయన ఉన్నప్పుడు ప్రియులారా మనం ఆయన సన్నిలో ఉండటంలో నేర్చుకోవాలి, నిత్యమైన సన్నిలో నేర్చుకోవాలి. కాబట్టి ఆయన సన్నిలో ఉండమంటే ఇవన్నీ కూడా ప్రియమైన బిడ్డ. ఇలాంటి అనుభవాలు మనం సాగినట్టు నిజంగా ప్రియులారా నిజంగా మనకు తోడుకుంటాం. అప్పుడు ఏమవుతావు? నీ నోటిలో వచ్చే మాట దైవిక మాటలు వస్తాయి. అందుకని ఒక ప్రవక్త అనే వ్యక్తి ప్రియమైన బిడ్డలారా దేవుని సన్నిలో ఉండాలి. ఇవన్నీ లక్షణాలు కలిగిన వాడిగా ఉండాలి. అప్పుడు నిత్యముగా ఏమవుతావు ప్రియులారా? దేవుడు నీ ద్వారా మాట్లాడతాడు. కేవలం నీతో మాట నీ కొరకు మాట్లాడమే కాదు, నీ సంఘము కొరకు, సంఘ క్షేమవృద్ధి కొరకు కూడా ఏమవుతాడు? నీ ద్వారా మాట్లాడతాడు. దేవుడు నిన్ను వాడుకుంటాడు. కాబట్టి అటు కృప సన్నిధిలో మనం అందరం ఉండటానికి ప్రియులారా పరిశుద్ధాత్మ సహాయం కొరకు వేడుకుందాం, ప్రభుకు అప్పగించుకుందాం. దేవుడు మనందరూ ఆయన సన్నిధిలో నిత్యం ఉండేటట్టుగా కృప చూపించును గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. Hallelujah. Praise God, praise God, praise God, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధమైన దైవమానికి స్తోత్రం ప్రభు. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. నిత్యం నీ సన్నిధిలో ఉండేటట్టుగా చేయి ప్రభు. హల్లెలూయా. నీ సన్నిధిని మమ్మల్ని దూరం కాకుండా చేయి ప్రభు. హల్లెలూయా. నీ సన్నిధి కాంతిని మా మీద ప్రకాశింప చేయి తండ్రి. హల్లెలూయా. నీవు మాకు సన్నిధి, నీవే ప్రభు మాకు నీ యొక్క నువ్వే మాకు పరిశుద్ధ స్థలముగా ఉండు తండ్రి. నీకు స్తోత్రం. నీవే మా సన్నిధిగా ఉండు ప్రభు. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా. పవిత్ర మా జీవితాలు ప్రభువునికి అంకితముగా నిత్యం నీ సన్నిధి ఉండే వారంగా చేయి ప్రభు. Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, praise the Lord. Hallelujah. Thank you Jesus, thank you Lord. Hallelujah. పరిశుద్ధమైన దైవమా మీకు వందనాలయ్యా. ఈ రాత్రి కాల సమయంలో ప్రభు మేము మాతో మాట్లాడుచున్న మాకు వందనాలు. నిత్యం మేము సన్నిధిలో ఉండేటట్టు ప్రభు సహాయం ఇచ్చి, అలాగే సన్నిధిలో ఉన్న మేము ప్రభ నీ మాట పలుకుటకు కేవలం మాతో మా కొరకే కాకుండా సంఘ క్షేమ వృద్ధి కొరకు ప్రభ నీ మాట పలుకుటకు, నీ మాట ప్రత్యక్షపరచుటకు వాళ్ళు ఒక్కొక్కరికి కూడా కృప దయచేసి మహిమ పొందమని ఈ రాత్రి ఇప్పుడు దీవించమని నమ్మకం చేసుకుంటాం. అయితే బిడ్డలకు వాసం ఉంచడం ఏ సమయం వాసం తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము కూడా వచ్చిన మనలో ఒక సత్య పరిశుద్ధ కూడా ఆయన రాకడ తోడై ఉండుగాక. ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు వందనాలు. ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారు కదా? మంచిది. ఏమైనా జాయిస్టిక్ టెస్ట్ చేయించినారా?
ఆ చేపించాము అయ్యగారు.
ఏమొచ్చింది?
ఆ నార్మల్ గానే వచ్చింది.
మంచి దేవుని స్తోత్రం, మంచిది. ఏ సూర్య గారు మన మండే రాలేదు?
ఆ రోజు లేట్ అయిపోయింది అయ్యా.
సరే సరే. పుష్పరాజ్ బాబు ఏమిటి అప్పుడప్పుడు కనబడుతున్నావు ఏంది?